హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం మార్నింగ్ అంతా పని అయిపోయిన తర్వాత 11 to 1 మధ్యలో నేను చేసుకునే పనులు అయితే నేను వ్లాగ్ షూట్ చేసుకున్నానండి. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయడం వల్ల నాకంటే యూస్ అవ్వదు కదా. సో నా వీడియోని మీరు తప్పకుండా పూర్తి వరకు చూసి మీ కామెంట్ అయితే తెలియచేయండి. నేను ఒక పర్పస్ మీద కదా ఛానల్ పెట్టుకున్నాను. అది మీ వరకు కొన్ని యూస్ఫుల్ థింగ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను పెడుతున్న ఛానల్లో నా వీడియోస్ కానీ మరి షార్ట్స్ కానీ ఏవైనా సరే నా ఇంటి వరకు జరిగే విషయాలన్నింటిని కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను మీ ఇంటి పిల్లగా. సో నా ఈ వీడియోని ప్రతిదీ మీరు ఆదరిస్తూ నన్ను మరింత ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తారని అయితే ఆశిస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తం కిచెన్ పని మొత్తం కంప్లీట్ అయిపోయాక గిన్నెలు అయితే తోమేసుకున్నాను. గిన్నెలు తోముకొని వాటిని క్లీన్గా ఎక్కడికక్కడ సర్దేసుకున్నాను. తర్వాత వచ్చి మొత్తం కిచెన్ గది అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను హాల్లోకి అయితే వచ్చాను. బెడ్షీట్స్ అవి ఎలా పడితే అలా ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా డైలీ వీళ్ళందరూ ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయాక పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు. మా మామయ్య గారు అండ్ మా హస్బెండ్ ఇద్దరు డ్యూటీలకు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇప్పుడు డైలీ చేసుకునే పని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను తర్వాత 11 to 1 o'clock మధ్యలో ఉన్న పనులన్నీ క్లీన్ చేసుకుంటాను. తర్వాత బట్టలు ఇవన్నీ కూడా చేసుకుంటాను. సో ఇక్కడైతే నేను దివాన్ కాట్కి అయితే దుప్పటి వేస్తున్నాను. అవి అయితే నీట్గా సర్దుతున్నాను. నీట్గా సర్ది హాల్ మొత్తం ఒకసారి తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత మాపింగ్ వేసుకుని తర్వాత ఎక్కడక్కడ నీట్గా సర్దుకొని రిలాక్స్ అయితే అవుతాను. ఇలాగైతే నేను ప్రతిరోజు పని అయితే చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, బాగా చింతిస్తున్న విషయం ఏంటంటే అహ్మదాబాదు ప్లేన్ క్రాష్ అయితే జరిగింది కదండి. ఆ విషయంలో అయితే మన సొంత ఇంట్లో జరిగినట్టు నేనైతే చాలా బాధపడుతున్నాను. నేనే కాదు, మా ఇంట్లో మా హస్బెండ్ కూడా నాకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. అలాగే మా మావయ్య గారు. ఇవన్నీ మేము డైలీ మాట్లాడుకునేటప్పుడు అనిపించింది, ఇంత చిన్న జీవితంలోనే ఎన్నెన్నో పరుగులు, ఎన్నెన్నో ఆరాటాలు, మరెన్నో యుద్ధాలు, మరెన్నో పోరాటాలు చేస్తూ మనం ఒక గమ్యస్థానానికి చేరతాము. చేరిన తర్వాత వాటిని నిత్యం చివరి వరకు కొనసాగించగలమా లేదా అనే సందేహం మనకు వచ్చినా దాని గురించి ఆలోచించకుండా ముందుకు వెళ్తూ ఉంటాము. అలాంటి సమయంలో అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ అయితే వాళ్ళందరూ కూడా ఒకరేమో చదువుల కోసం, కొంతమంది చదువుల కోసం, కొంతమంది ఉద్యోగాల కోసం, మరి కొంతమంది వాళ్ళ ఫ్యామిలీని చూడటం కోసం, మరి కొంతమంది వేరే దేశం నుంచి మన దేశం చూడటం కోసం ఇలా రకరకాల ఆలోచనలతో వచ్చి రకరకాల ఆలోచనలతో ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళ 200 సుమారుగా 300 అంటున్నారండి. మళ్ళీ అక్కడ మెడికల్ స్టూడెంట్స్ వీళ్ళందరి గురించి తలుచుకుంటే నిజంగా నా ఒళ్ళంతా నీరైపోయింది. అంత అంత బాధనైతే అనుభవించాను. దేవుడా తండ్రి, ఏది లేకుండా మొన్న ఒక సీన్ చూశాను, యమలీల మూవీ చూశాను. అందులోని జరిగిపోయిన దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసి అయినా ఏమీ లేకుండా చేశారు. అలాగే ఈ ప్లేన్ క్రాష్ కూడా మళ్ళీ వెనక్కి తిప్పేసి యథావిధిగా ఉండేటట్టు చూడు స్వామి అని నిజంగా మనస్ఫూర్తిగా అనుకున్నానండి. ఆ సీన్ చూడగానే ఆ సేమ్ ఆ ప్లేన్ క్రాష్ కూడా అలా చేయొచ్చు కదా స్వామి అని అంటుంటే నాకే నిజంగా నాకు అలా అనిపించి మా అబ్బాయితో చెప్తుంటే, ఏంటమ్మా నువ్వు అలా అంటున్నావు అని అంటే, మరి ఎవరిదైనా బాధే కదమ్మా అంటే, కరెక్టే కానీ నువ్వు చిన్న పిల్లలాగా ఏంటి అలా కోరుకున్నావు అని అంటున్నాడండి. బాధ నాకు అలా తొలిచివేసిందండి. అది ఎంత బాధ విషాదకరమైన సంఘటన అండి. అసలు ఆలోచించండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందులో లేకపోయినా సరే అంతలాగా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాం వాళ్ళ గురించి. వాళ్ళు ఎంత అసలు ఏమీ ఆనవాళ్ళకు కూడా లేదు. అందులో వర్క్ చేసేవాళ్ళు కానివ్వండి, అందులో డ్యూటీ హోస్టెస్ కానివ్వండి, ప్లేన్ నడిపే వాళ్ళు కానివ్వండి, ఎంతమంది ఎంతమంది వెల్ సెటిల్డ్ అండి. వాళ్ళందరూ కూడా ఈరోజు అసలు ఎవరి శవం ఎవరితో కూడా గుర్తించలేనండి. దేనా అవస్థలో అయిపోయిందంటే జీవితం ఎంత దారుణంగా ఉంటుందనేది మనం ఆలోచించుకోవాలండి. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.